Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం Rfcl ఎరువుల కర్మాగారంలో విష రసాయనాలు వెలువడుతూ స్థానిక ప్రజలకు తీవ్ర ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయని, గతంలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కూడా ఇలాగే అమోనియా లీక్ అయిందని, దీనికి కారణమైనటువంటి అధికార నిర్లక్ష్యం మూలంగా అప్పుడు కూడా ఇలాంటి ఘటన జరిగిందని, అప్పుడు గత యాజమాన్యం జరిగిన సంఘటన విచారణ చేసి భాద్యులపై చర్యలు తీసుకునే కారణంగా ఇలాంటి ఘటనలు పునరావృతం కారణంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని, ఇప్పటికైనా సదరు షిఫ్ట్ ఇన్ఛార్జ్ వంశీధర్ అధికారిపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని యూనియన్ నాయకులు అంబటి నరేష్ డిమాండ్ చేశారు.
Rfcl విష రసాయనాలు విడుదలవుతా ఉన్నాయి. ప్రజల ప్రాణాలకు పట్టింపు లేకుండా Rfcl అధికారులు ఇంతకుముందు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో కూడా అమోనియా లీక్ అయింది. ఇక్కడంతా బొచ్చంత గుద్దుకొని లబ్బ లిబ్బ మొత్తుకున్న తర్వాత ఈ వాసనలకు ఊపిరి పీల్చుకోలేక ఈ కాలువలలో ఈ డ్రైనేజ్ నీళ్ళలో కెమికల్ పంపించి మనుషులను సావగొడుతున్న సందర్భంలో తూతూ మంత్రంగా అప్పటి మందం ఏదో నిప్పుల నీళ్ళు చల్లినట్టు చేసిండ్రు. దీనికి అంతటికి కారణం షిఫ్ట్ ఇన్ఛార్జ్ వంశీధర్ అన్నటువంటి ఒక అధికారి ప్రజల ప్రాణాలపైన కనీసమైనటువంటి అవగాహన లేకుండా కెమికల్ను కాలువలో ఇడిచిపెడతా ఉన్నారు. మళ్ళా సివిల్ ఏజిఎం ఆయన బీకే విఠల్ కుమార్ కాంట్రాక్టర్లో కమిషన్లు దొబ్బి నాసిరకమైనటువంటి నిర్మాణాలు చేపించడం మూలాన ఇలా ప్రజల ప్రాణాలు పణంగా పెడతా ఉన్నారు. మేము Rfcl ఉన్నత స్థాయి యాజమాన్యాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఉన్న బలంగా జెడ్ఎల్డి ప్రాజెక్ట్ తీసుకురండి, జీరో లిక్విడ్ డిశ్చార్జ్ ప్రాజెక్ట్ తీసుకొస్తే అందులోకి వెళ్ళి ఒక్క కెమికల్ చుక్క కూడా బయటికి రాదు, నూట యాభై కోట్ల రూపాయల వ్యయం అవుతుందని చెప్పి కాగితాలకే పరిమితం చేస్తా ఉన్నారు. కానీ ఇక్కడ వందల కోట్ల రూపాయల లాభాలు Rfcl వల్ల ప్రభుత్వానికి వస్తా ఉన్నాయి. ప్రభుత్వాలను మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే జెడ్ఎల్డి ప్రాజెక్ట్ ఏర్పాటు చేయాలి. అక్కడ రాటిఫైడ్ ఎస్ఓ ఆఫీసర్ను పర్యవేక్షణ ఒక అధికారిని వెంటనే నియమించాలి. ఈ బాధ్యుల పైన, వంశీధర్ పైన మరియు విఠల్ కుమార్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి, క్రమశిక్షణ చర్యలు తీసుకొని వాళ్ళను సస్పెండ్ చేయాలి. లేకపోతే ప్రజాగ్రహాన్ని చవిచూడక ముందే Rfcl యాజమాన్యం చర్యలు తీసుకోకపోతే మాత్రం మేము Rfcl union Mazdoor union పరంగా మరియు ఇతర ప్రాంతాల ఇతర పక్షాలను అన్నింటి ప్రతిపక్షాలు కల్పించిన పెద్ద ఉద్యమం Rfcl gate ముందు చేస్తాము. ఇంత ముందు అయినప్పుడు చర్య తీసుకుంటే ఇవాళ ఇది ఉండపోయేది, వాళ్ళకు అసలు లెక్కే లేదు ప్రాణాలకు. కాబట్టి మరొకసారి Rfcl ఉన్నత స్థాయి యాజమాన్యాన్ని హెచ్చరిస్తూ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.